హాయ్ అండి అందరికీ, Raji's Nature Kitchenకి స్వాగతం. ఈరోజు ఎంతో టేస్టీగా తెలంగాణ స్టైల్లో తలకాయ కూర చేద్దాం. మసాలాలు ఏం వాడకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. ఎలా చేయాలో చూద్దాము. ఈ విధంగా తలకాయ కూరను తీసుకొని బాగా 2-3 సార్లు పసుపు ఉప్పు వేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. లవంగాలు, చెక్క, యాలక్కాయలు, బిర్యానీ ఆకు వేసుకొని కాసేపు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు వేపనవసరం లేదండి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్న తలకాయ కూర వేసుకొని 2 మీడియం సైజ్ టమాటా ముక్కలు, సాల్ట్, 2 రెబ్బల కరివేపాకు, తగినంత కారం వేసుకోవాలి. కారం తినే వాళ్ళ రుచిని బట్టి వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మూత తీసి పక్కన పెట్టుకోవాలి. 4 పచ్చిమిర్చి ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టేయాలి. ఎన్ని విజిల్స్ పెట్టాలనేది కూరను బట్టి ఉంటుందండి. ఇక్కడ లేత మాంసమే కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది.
ఇక్కడ నేనైతే 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసాను.
కుక్కర్లో ప్రెషర్ మొత్తం పోయేంత వరకు ఉంచి ఆ తర్వాత మూత తీసి పక్కన పెట్టుకోవాలి. గుప్పెడు కొత్తిమీర, ఇందాక సాల్ట్ వేసానండి, రుచి చూసుకొని తగినంత సాల్ట్, మిరియాల పొడి, ధనియాల పొడి వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 to 10 minutes అలా ఉడకనిస్తే ఎంతో టేస్టీ అయిన తలకాయ కూర రెడీ అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా తప్పకుండా ట్రై చేయాలండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.